హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏపీ అండ్ తెలంగాణలో ఎటువంటి లేటెస్ట్ స్కీమ్స్ వచ్చినా, అంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్కీమ్స్ స్టార్ట్ అయినా దాని గురించి పిన్ టు పిన్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటామండి. ఆ పోస్ట్ చేసిన వీడియోస్ మీ దగ్గరకు రావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. ఇక విషయానికి వస్తే నిన్నటి నుంచి పెన్షన్ మీద తనిఖీ అయితే స్టార్ట్ చేశారండి. పెన్షన్ మీద తనిఖీ డాక్టర్ల బృందం ఇళ్ల వద్దకు వస్తున్నారు. మరి ముందుగా ఎవరి పెన్షన్లు తనిఖీ చేస్తారనేది క్లారిటీగా మీకైతే చెప్తానండి. ముందుగా ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఈ పెన్షన్ల పథకాన్ని, పెన్షన్ల పెంపు పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు కదండి. కాకపోతే ఈ పెన్షన్ పథకంలో చాలామంది అనర్హులైతే ఉన్నారని తేలడంతో ఈ పెన్షన్ల మీద తనిఖీ అయితే స్టార్ట్ చేశారండి. నిన్నటి నుంచి వైద్య బృందాలతోటి ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్లని చెక్ చేస్తున్నారు. అంటే ముందుగా మంచానికే పరిమితం అయ్యి వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు ఏపీ గవర్నమెంట్ అయితే ఇస్తుంది కదండి పెన్షన్ కింద. వారిని అయితే ముందుగా చెక్ చేస్తున్నారు. దాని తర్వాత ఆరు వేల రూపాయలు సదరం సర్టిఫికెట్ మీద ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు కదా, వారిని కూడా చెక్ చేస్తున్నారండి. ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారు. డాక్టర్ల బృందంతో వాళ్ళ సదరం సర్టిఫికెట్లు ప్లస్ వాళ్ళు నిజంగా అంగవైకల్యం కలిగి ఉన్నారా లేదా అనేది స్పాట్లను చెక్ చేసి వైద్య బృందాలతోటి ఒకవేళ కనుక వాళ్ళు కనుక అనర్హులని తేలితే స్పాట్లోని వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోబోతున్నారు. వాళ్ళు తీసుకున్న పెన్షన్ కూడా రికవరీ చేయబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఇది ఏపీలో జరుగుతుంది ఈ పెన్షన్ల మీద తనిఖీ. ఇంత త్వరగా ఈ పెన్షన్ల మీద తనిఖీ ఎందుకు పెట్టారు అంటే వచ్చే నెల నుంచి ఏపీలో కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. మరి అంతమందికి పెన్షన్ రిలీజ్ చేయాలి అంటే పాత వాళ్ళలో ఎవరైనా అనర్హులు ఉంటే కనుక వాళ్ళ పెన్షన్ అయితే కట్ చేసి కొత్త వాళ్ళకి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ముందుగా డాక్టర్ల బృందాలతోటి ఈ ఇళ్ల వద్దకు వెళ్ళి ఈ సచివాలయం సిబ్బంది ప్లస్ డాక్టర్ల బృందం వెళ్ళి చెక్ చేస్తున్నారండి. వాళ్ళు కనుక నిజంగా అంగవైకల్యం కలిగి ఉంటే పర్వాలేదు, కానీ నిజంగా అంగవైకల్యం లేకుండా ఫేక్ సర్టిఫికెట్ల చేత పెన్షన్ కనుక తీసుకుంటున్నట్లయితే స్పాట్లోనే వాళ్ళ పెన్షన్ కట్ చేసేసి వాళ్ళ సదరం సర్టిఫికెట్ కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారు. వారి మీద చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అంతేకాదు వారు ఇప్పటి వరకు కూడా తీసుకున్న పెన్షన్ డబ్బులన్నీ కూడా రికవరీ చేస్తారంట. ఏపీలో ఈ పనులన్నీ కూడా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. డాక్టర్ల బృందాన్ని సచివాలయం బృందాన్ని పెన్షనర్లు ఇంట్లోకి పంపిస్తున్నారు. అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేసేసారండి. నిన్నటి నుంచి పెన్షన్ల మీద ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇదండి ఏపీలో ఉన్న అప్డేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.